ఓం నమఃశివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో నాలుగవదైన కర్కాటక రాశివారి జాతక ఫలితాలు, ఆదాయ వ్యయాలు మరియు రాజపూజ్య అవమానాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కర్కాటక రాశివారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీరు రెడ్ అలర్ట్లో ఉన్నారని చెప్పాలి. పరిస్థితి కాస్త గంభీరంగా ఉంది. శాస్త్ర ప్రకారం గణించిన సంఖ్యలని చూస్తే ఆదాయం కేవలం రెండుగానూ వ్యయం పదకొండుగానూ ఉంది. దీనిని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, ఆదాయం నామమాత్రంగా ఉంటే ఖర్చులు మాత్రం కొండంతలా ఉన్నాయి. మీరు కష్టపడి సంపాదించినది రెండు పాళ్లు వడ్డీలకు, అనవసరపు ఖర్చులకు పదకొండు పాళ్లు సరిపోతుంది. ముఖ్యంగా ఈ సంవత్సరం రిస్క్ అనే పదానికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వ్యాపార విస్తరణలు, కొత్త వెంచర్లు, షేర్ మార్కెట్ పెట్టుబడులు అస్సలు చేయవద్దు. చేతిలో ఉన్న డబ్బును కాపాడుకోవటమే ఈ ఏడాది మీ ముందున్న అతిపెద్ద లక్ష్యం. ఇక గ్రహబలం మీకు అంత అనుకూలంగా లేదు. సంఖ్యల్ని చూస్తే రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉంది. రాజపూజ్యం పర్వాలేదు అనిపించినా అవమానం ఏడు డామినేట్ చేస్తోంది. కర్కాటక రాశివారు సాధారణంగా చాలా ఎమోషనల్గా ఉంటారు. ఈ సంవత్సరం చిన్న చిన్న విషయాలకే కుటుంబ సభ్యులతో గొడవలు రావటం లేదా మీరు చేసిన మంచి పనికి కూడా ఇతరులు వంకలు పెట్టడం జరగవచ్చు. ముఖ్యంగా గృహ సంబంధిత విషయాల్లో అంటే డొమెస్టిక్ ఇష్యూస్లో జాగ్రత్త అవసరం. బంధువుల మధ్య ఆస్తి తగాదాలు లేదా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. వీలైనంతవరకు మౌనంగా ఉండి గొడవలను దాటవేయటం మంచిది. మొత్తంగా చెప్పాలంటే శ్రీ పరాభవనామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు మరియు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కానీ భయపడాల్సిన పని లేదు. పొదుపు పాటించడం, అనవసరమైన బాధ్యతలు నెత్తిమీద వేసుకోకపోవటం వల్ల మీరు ఈ గండాలను గట్టెక్కవచ్చు. ఈ ఆర్థిక కష్టాల నుండి, మానసిక అశాంతి నుండి బయటపడటానికి కర్కాటక రాశివారు ఈ సంవత్సరం తప్పకుండా పరమేశ్వరుణ్ణి అంటే శివుణ్ణి ఆశ్రయించాలి. మీ రాశ్యాధిపతి చంద్రుడు. చంద్రుడికి అధిదేవత శివుడు. కాబట్టి ప్రతి సోమవారం శివాలయంలో రుద్రాభిషేకం చేయించడం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే చంద్రుడికి ప్రీతికరమైన బియ్యం లేదా పాలు పేదలకు దానం చేయటం వల్ల మీకున్న దోషం తగ్గి ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం భూయాత్.